ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజున గురువారం, ఈ రోజు ఒక మంచి సందేశంతో మన బాబాగారు మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ఈరోజు నేను చెప్పబోయే ఈ సందేశం నీ జీవితానికి సంబంధించిందే. నువ్వు ఎంతగానో ఆదరిస్తున్న నీ కుటుంబంలో నీకు తెలియకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అవేంటో నీకు నేను తెలియజేస్తాను బిడ్డ. అవి తెలుసుకొని నువ్వు వాటిని సరిదిద్ది ముందడుగు వెయ్యు. అప్పుడే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో నీ కుటుంబం నుంచి అది నీకు లభిస్తుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన సాయి మనకి ఈరోజు ఒక మంచి సందేశంతో మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం సమస్యలతో ఏదో ఒక విధంగా మనం సతమతం అయిపోతూ ఉంటాం కదండి. మనకి తెలియకుండానే మన కుటుంబ సభ్యుల దగ్గర ఏదో తెలియని సమస్యలు అంటూ వస్తూ ఉంటాయి. వాళ్ళదైనా తప్పు అయి ఉండొచ్చు, లేదా మనదైనా తప్పు అయి ఉండొచ్చు. కానీ ఎవరి తప్పు అయినా సరే మన కుటుంబం మధ్యన, అంటే కుటుంబం అంటే భార్యాభర్తల మధ్యన, ఇంకా పిల్లలు, ఇంకా తల్లిదండ్రుల మధ్యన ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఏ విధంగా వస్తున్నాయి, ఎవరిది తప్పు ఉంది, అసలు ఆ వచ్చిన సమస్యలు మనం ఏ విధంగా తొలగించాలని మన సాయి మనకి ఈ రోజున మంచి సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మన కుటుంబంలో మనకు తెలియకుండా ఎన్నో అనర్థాలకి కారణం ఏంటో మన సాయి మంచి సందేశంతో మనకు తెలియచేయడానికి మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఈ వీడియో మనం పూర్తిగా తెలుసుకునే ముందు, మన సాయి మాటల్లో మన జీవిత రహస్యాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మేము పంపించిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది ఫ్రెండ్స్. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మన సాయి సందేశాలు ఇంకొంతమంది భక్తుల దాకా చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి గురువారం జరిగిన ఈ సాయి అన్నదానానికి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. మన సాయి మనకి అందిస్తున్న సందేశం: బిడ్డ, నీ కుటుంబం మధ్యన నీకు ఎంత గొడవ అవుతుందో, ఎంత నువ్వు సతమతం అయిపోతున్నావో నాకు తెలియంది కాదు. ఏం జరుగుతుందో ఏంటో, అసలు భవిష్యత్తు ఎలా ఉంటుందని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు, డబ్బుల కోసం కూడా నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. సహాయం చేస్తాను అని చెప్పిన వాళ్ళు కూడా సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు. వాళ్ళు ఏదో ఒక విధంగా మాట తప్పేస్తున్నారు. వారు మనకి ఇప్పుడు సహాయం చేయకపోతే మనం ఎలా ఏం చేయాలి, వడ్డీ ఎలా కట్టాలి, అప్పులు ఎలా తీర్చాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను ఇంతలా ఉన్నాయి, నేను ఇంతలా ఆలోచిస్తుంటే కనీసం ఏమాత్రం కూడా నా భర్తకి ఇంత కూడా పట్టింపు అనేది ఏమాత్రం కూడా లేదు. ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక గొడవలకి వెళ్తూ ఉంటారు. ఇంకా గొడవలన్నీ తీసుకొచ్చి తిరిగి ఇంటి మీదకే తీసుకొస్తూ ఉన్నారు. ఇంకా అప్పులు చేసేస్తూ ఉన్నారు. ఇప్పుడుకున్న అప్పులే తీర్చలేకపోతున్నాను. ఇంకా తను చేసిన అప్పులు నేను ఎక్కడ తీర్చాలి? ఇంట్లో పిల్లలు చూస్తే వాళ్ళు సరైన మాట వినడం లేదు, వాళ్ళకి సరైన ఉద్యోగం కూడా లేదు, నా మాట అసలు ఏమాత్రం కూడా విననే వినట్లేదు అని ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు పడుతున్న బాధ నాకు తెలుసు బిడ్డ. మొత్తం బాధ్యత అంతా నీ మీద వేసుకుంటున్నావు. ఎలాగైనా సరే నీ కుటుంబాన్ని నువ్వు పోషించాలి. నాకు ఏదైనా ఒక మార్గం చూపించి నా అనుకునే నా భర్తను నాకు మార్చి నాకు అందజేయి బాబా. నా పిల్లల జీవితం బాగు చేయించు, వాళ్ళు నేను చెప్పిన మాట వినేలాగా చేయి బాబా. వాళ్ళకి మంచి ఉద్యోగం రావాలి, వాళ్ళకి మంచి జ్ఞానం రావాలి, నేనేం చెప్పినా సరే వినట్లేదు అని ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. దానికి నువ్వు ఒక పని చెయ్యాలి. నువ్వు ఒక్క పని నేను చెప్పినట్టుగా చేసావంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో నీ భర్త నుంచి, నీ పిల్లల నుంచి, ఇంకా నీ జీవితంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి నువ్వు ఒడ్డెక్కాలి అంటే నేను చెప్పినట్టుగా చేయి బిడ్డ. ఇంట్లో ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే, ఎంత పెద్ద గొడవ జరిగినా సరే అది మూడో కంటికి మాత్రం ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు. ఎందుకంటే నువ్వు తెలియకుండానే ఒక పొరపాటు చేస్తున్నావు బిడ్డ. ఆ పొరపాటు వల్ల ఇంకా మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి నీకు ఎక్కువగా గొడవలు రావడానికి అదే కారణం అవుతుంది. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా గొడవ రావడానికి కొంత రెట్లుగా నువ్వే కారణం అవుతున్నావు బిడ్డ. నీ వాళ్ళని మార్చే మార్పు ఏదైతే ఉందో వాళ్ళని మార్చేయాలని అనుకున్నా అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు నా చేతుల్లో ఉందని చెప్పి నన్ను మార్చమని అడుగుతున్నావు. కానీ నీకు తెలియని ఒక రహస్యం చెప్తాను చూడు బిడ్డ. వాళ్ళని మార్చే గొప్ప అదృష్టమైనది అది నీ చేతుల్లోనే ఉంది, అది నా చేతుల్లోనే లేదు. ఎలా ఏంటి అని అనుకుంటున్నావు కదా బిడ్డ, చెప్తాను విను. నీ పిల్లలకి నీకు గొడవ జరిగినా, నీ భర్తకి నీకు గొడవ జరిగినా అది మూడో కంటి దాకా వెళ్ళకూడదు బిడ్డ. అది వెళ్ళడం వల్ల వాళ్ళు వీళ్ళు అంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, ఇంకా పొరుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకా కుటుంబ సభ్యులు, బంధువులు వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, నువ్వు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నావో వాళ్ళ దగ్గరికి నీ బంధువులు కానీ లేదా నీ ఇంటి పక్క వాళ్ళు కానీ వచ్చి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఏంటది మీ అమ్మగారు ఇలాగ నీ గురించి ఇలా తప్పుగా అందరికీ వినబడేలాగా మాట్లాడుతున్నారు, నీ పరువు తీసేయడానికి కారణం కేవలం మీ అమ్మగారే, మీ అమ్మగారు ఎలాంటి వాళ్ళు ఏంటి అలాంటి వాళ్ళు ఏంటి అని ఇంకా నీ పైన అనేక విధాలుగా మాటలు నీ పిల్లల దగ్గర వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే నీ భర్త దగ్గర కూడా, ఏంటి మీ ఆవిడ ఎంత పెద్ద గొడవ చేస్తుంది నీ మీద, ఎంత పెద్ద గొడవ వచ్చినా 10 మందికి తెలిసేలాగా అరవాలా, ఎంత పెద్ద సమస్య అయినా ఇంట్లో ఉండి చూసుకోవాలి కానీ భర్త పరువు ఇలాగ నలుగురు మధ్యన తీసేస్తుందా?
ఏంటి అసలు మీ ఆవిడ, అసలు నువ్వేం మాత్రం కూడా భయం చెప్పట్లేదు అనుకుంటా మీ ఆవిడకి అని ఈ విధంగా నలుగురు చూసే వాళ్ళందరూ కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, నువ్వంటే కిట్టని వాళ్ళే నీ పైన నీ వాళ్ళకి ఇలాగా ఒకటికి 10 మాటలు వేసి చెప్పడం జరుగుతుంది. దాని మూలాన నీ ఇంట్లో వాళ్ళకి నువ్వే శత్రువు అవుతున్నావు బిడ్డ. నువ్వు మంచిగా చెప్పినా సరే అది వాళ్ళకి చెడుగానే అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు చెప్పేది కరెక్టు, కానీ నువ్వు చెప్పే విధానం ఏదైతే ఉందో అది నువ్వు దాన్ని సరిగ్గా వాళ్ళకి చెప్పలేకపోతున్నావు. వాళ్ళని కూర్చోబెట్టి సైలెంట్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళని కూర్చోబెట్టి నువ్వు వాళ్ళ గురించి ఎంతలాగా వాళ్ళలో మార్పు కోరుకుంటున్నావో, వాళ్ళంటే నీకు ఎంత ఇష్టం అనేదో వాళ్ళకి నువ్వు వాళ్ళని కూర్చోబెట్టి వివరంగా తెలియచేస్తే వాళ్ళు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు ఈ విధంగా చేసావంటే ఖచ్చితంగా నువ్వు నీ వాళ్ళలో ఎటువంటి మార్పు అయితే కోరుకుంటున్నావో తప్పకుండా ఆ మార్పు అయితే వస్తుంది బిడ్డ. ఇంకా అప్పులు సమస్యలు అంటావా, కాదు అని చెప్పి వెళ్ళిన వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చి వాళ్ళు నీకు సహాయం చేయడం అయితే జరుగుతుంది. వారి కారణంగా నీకున్న అప్పు సమస్య ఏదైతుందో అది మొత్తం కూడా తీరిపోతుంది. ఇంకా నువ్వు నీ వాళ్ళలో మార్పు అనేది నువ్వు చూసిన తర్వాత వాళ్ళ నుంచి కూడా నీకు ధనం అనేది రాబోతుంది. వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు చెప్పే విధంగా వాళ్ళకి చెప్పావంటే ఖచ్చితంగా నీ బాధ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు తప్పకుండా మారుతారు. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు గురువారం రోజున మన సాయి మనకి మన జీవితంలో మనకి తెలియకుండా మనం చేసే తప్పులు ఏదైతుందో వాటిని సరిదిద్దుకునే అవకాశం, ఇంకా మన బంధువుల నుంచి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మనకి లభించాలి, మనం ఆ విధంగా సంతోషంగా ఉండాలి అంటే మనం ఏ విధంగా ఉండాలి అన్నది మన సాయి మనకి మంచి సందేశం రూపంలో మనకి అందజేశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్.